ఫ్రెండ్స్ అందరికీ నమస్తే ఫ్రెండ్స్, ఈరోజు ఒక మంచి అప్డేట్తో మీ ముందుకు వచ్చాం ఫ్రెండ్స్. మనం ఎంతగా ఎదురు చూస్తున్న గ్రూప్ ఫోర్ ఫలితాల గురించి ఈరోజు అప్డేట్ వచ్చింది ఫ్రెండ్స్. ఈ వీడియోలో తెలుసుకుందాం ఏ వారంలో ఎప్పుడు రిలీజ్ చేస్తున్నారు అనేది. ఫ్రెండ్స్, మన వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ మనకు నాకు లైక్ చేసి సపోర్ట్ ఇవ్వండి ఫ్రెండ్స్. వీడియోలోకి వెళ్దాం. టీఎస్పీఎస్సీ యాక్టివ్, వారం రోజుల్లో గ్రూప్ ఫోర్ ఫలితాలు. టీఎస్పీఎస్సీ కొత్త కమిషనర్ వరుస రివ్యూలు, ఆగిన రిక్రూట్మెంట్ ప్రక్రియలో కదలిక. టీఎస్పీఎస్సీ యాక్టివ్ అయింది, ఆగిన పనుల్లో కదలిక మొదలైంది. ఇప్పటికే పూర్తయిన రాత పరీక్షలు ఫలితాలు ఇచ్చేందుకు కసరత్తు చేస్తుంది. సర్కార్ అనుమతి తీసుకొని నిలిచిపోయిన పలు పరీక్షలను నిర్వహించేందుకు రెడీ అవుతుంది. ఈ క్రమంలోనే వారం రోజుల్లో గ్రూప్ ఫోర్ ఫలితాలు ఇచ్చేందుకు కసరత్తు ముమ్మరం చేసింది. త్వరలోనే కమిషన్ తొలి భేటీ. కొత్త గవర్నమెంట్ ఏర్పడ్డాక గత నెలల్లో టీఎస్పీఎస్సీ చైర్మన్ జనార్దన్ రెడ్డి సహా సభ్యులు రాజీనామా చేశారు. వాటిని గవర్నర్ తమిళసై ఆమోదించిన రెండు రోజుల్లోనే కొత్త కమిషనర్కు సర్కార్ నోటిఫికేషన్ వచ్చింది. ఆపై రెండు వారాల్లో అప్లికేషన్ స్వీకరించి చైర్మన్ సహా ఐదుగురు సభ్యులను నియమించింది. ఈ నెల ఇరవై ఆరు కొత్త చైర్మన్గా మహేందర్ రెడ్డి, సభ్యులుగా యాదయ్య, పాల్వాయి రజని, అనిత రాజేంద్ర బాధ్యతలు చేపట్టిన నుంచి ప్రతిరోజు సమీక్షల సమావేశాల్లో కమిషనర్ బిజీగా మారింది. గత కమిషనర్ ఇచ్చిన నోటిఫికేషన్లు ఎన్ని ఎన్నంటే పరీక్షలు పూర్తయినాయి, రిజల్ట్ ప్రాసెస్ పూర్తయినాయి, ఎన్ని ఏ నోటిఫికేషన్ కోర్టు కేసులో ఉన్నాయి వివరాలపై చైర్మన్ మహేందర్ రెడ్డి కమిషన్ను అధికారులతో చర్చించి అడిగి తెలుసుకున్నారు. త్వరలో కమిషన్ తొలి సమావేశం నిర్వహించేందుకు దీంట్లో పలు పరీక్షల ఫలితాలు, పరీక్షల నిర్వహణపై నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. పరీక్ష రాసిన ప్రతి అభ్యర్థికి ర్యాంక్. స్టేట్లో ఎనిమిది వేల ఒక వంద ఎనభై పోస్టుల భర్తీకి టీఎస్పీఎస్సీ గ్రూప్ ఫోర్ నోటిఫికేషన్ ఇవ్వగా జూలై ఒకటిన పరీక్ష నిర్వహించారు. తొమ్మిది లక్షల యాభై ఒక వెయ్యి రెండు వందల ఐదు మంది అప్లై చేయగా ఏడు లక్షల అరవై రెండు వేల ఎనిమిది వందల డెబ్బై రెండు మంది పేపర్ వన్, ఏడు లక్షల అరవై ఒక వెయ్యి ఒక వంద తొంభై ఎనిమిది మంది పేపర్ టూ రాశారు. ఐదు నెలల కింద ఫైనల్కి రిలీజ్ అయినప్పటికీ రిజల్ట్ మాత్రం విడుదల కాలేదు. ఇప్పటికీ రిజల్ట్ ప్రాసెస్ అంతా పూర్తయి రెడీగా ఉండటంతో త్వరలో రిజల్ట్ ప్రకటించాలని టీఎస్ఎస్ టీఎస్పీఎస్సి భావిస్తుంది. ముందుగా జనరల్ ర్యాంక్ లిస్టు జిఆర్ఎల్ ప్రకటించనున్నారు. పరీక్ష రాసిన ప్రతి అభ్యర్థికి ర్యాంక్ కేటాయించనున్నారు. మార్కుల ఆధారంగా జిల్లాల, జోన్ల వారీగా పోస్టుల అభ్యర్థులకు ఎంపిక చేయనున్నారు. ఈ నోటిఫికేషన్లో దాదాపు తొంభై తొమ్మిది శాఖల పోస్టులు ఉండగా వాటిలో మెజార్టీ పోస్టులు జిల్లా స్థాయిలో, కొన్ని జోన్ల స్థాయి స్థాయిలలో ఉన్నాయి. ఫ్రెండ్స్, ఇంకా రిలీజ్ కాలేదు. కొన్ని రోజులు అయితే ఇంకా వారంలో రిజల్ట్ రిలీజ్ కాబోతుంది ఫ్రెండ్స్. మరి రిలీజ్ అయిన రోజు అప్డేట్ ఇస్తా. Please do subscribe more updates. Thank you.